ఏబిఎన్ శ్రీవారి అన్నప్రసాదంపై అంబటి రాంబాబు ప్రశంసలు. మంచిదే, ఇదేమి తెలుగుదేశం మీద ప్రశంసలు చేసిన స్థాయిలో పెట్టారు ఇది తమ్నైల్. ఆ తర్వాత ఆశ్చర్యపోయిన అంబటి అని ఏదో ఒక చిన్న యూట్యూబ్ ఛానల్ అనుకోండి, వాళ్ళు పెట్టారు. ఇకపోతే టీటీడీ అన్నప్రసాదాలు అద్భుతం, Y C P Ambati Rambabu visit Tirumala, T V five. ఇది కూడా పెద్ద తప్పులేదు. అన్నప్రసాదం మహాద్భుతం, అంబటి రాంబాబు తిరుమలలో నిజం ఒప్పుకున్నాడు, గతం కంటే బెటర్ వైసీపీ అంబటి రాంబాబు. ఇది చూడండి చాలా విచిత్రం, టీవీ ఫైవ్ నాయుడు ఛానల్ గతం కంటే బెటర్ అని చెప్పానంట నేను. టీటీడీ బోర్డు నిర్వహిస్తున్నటువంటి అన్నప్రసాద కేంద్రంలో భోజనం చేసి అది బాగుందని చెబితే అది బీఆర్ నాయుడు అద్భుతంగా చేస్తున్నాడని వాళ్ళు అనుకునేటటువంటి పరిస్థితిలో ప్రచారం చేసుకునేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. అంతేకాదు మహా టీవీలో కూడా అంబటి రాంబాబు టీడీటీపై అంబటి రాంబాబు పొగడ్తలు. ఇది ఒకటి చూడండి, ఇదేదో డైలీ న్యూస్ అనుకుంటా. గతంలో కంటే అద్భుతంగా చేస్తున్నావయ్యా, తిరుమల అన్నదాన సత్రంలో అంబటి బీఆర్ నాయుడుపై ప్రశంసల వర్షం. ఇలా ప్రచారం చేసుకుంటున్నారు. నేను ఒక విషయాన్ని ఇక్కడ మీకు చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నా. బీఆర్ నాయుడు లేదా ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ నేను అన్నప్రసాద కేంద్రంలో భోంచేసి ప్రశంసిస్తే, వాస్తవం చెప్తే అది తమను పొగిడినట్టుగా, టీటీడీ బోర్డుని పొగిడినట్టుగా, లేదా బీఆర్ నాయుడిని పొగిడినట్టుగా, లేదా కూటమి ప్రభుత్వాన్ని పొగిడినట్టుగా సునకానందం అనుభవిస్తున్నారు. ఏందయ్యా ఈ కర్మ, నాకు అర్థం కాలేదు.
మరిన్ని వీడియోస్ కోసం మన Siddham Studios channel subscribe చేయండి. జై జగనన్న.